మోసం చేసి డబ్బులు కాచేసిన వారిని శిక్షించి తమ డబ్బులు ఇప్పించాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద కోడూరి రమాదేవి, గొల్లా పల్లపురాజు ఆందోళన చేపట్టారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు కాజేసిన హనుమంతువజ్జుల సుబ్బలక్ష్మి, ముస్ని ఆనందరావు వద్ద సొమ్మును రికవరీ చేసి తమకు ఇప్పించండి మహాప్రభు అంటూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తమ దగ్గర మాయమాటలు చెప్పి పదిహేను లక్షల రూపాయలు, రాజు దగ్గర పది లక్షల రూపాయలు కాజేసి డబ్బులు ఇవ్వకుండా కార్లు కొనుక్కొని తిరుగుతూ ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ మొండి సమాధానం చెబుతున్న వాళ్ళని అరెస్టు చేసి శిక్షించాలంటూ కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో రైస్ మిల్ కార్మిక సంఘం అధ్యక్షుడు చీకట్ల వెంకటేశ్వరరావు, రమాదేవి, రాజు, వెంటపల్లి భీమశంకర్, కార్మిక నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మోసపోయిన కోడు రమాదేవికి, గొల్ల రాజుకి, గొల్ల రాజుకి.
పేరు వెంటపల్లి భీమశంకర్ అండి, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ సభ్యులు. అయితే కేగంగవరం మండలం దంగేరు గ్రామానికి చెందినటువంటి మరి బ్రాహ్మణ కులం హనుమంతు వజ్జుల సుబ్బలక్ష్మి, ఈమె అనేక గ్రామాల్లో ఎవరైతే ఆర్థికంగా బలపడినటువంటి మహిళల్ని, మగవాళ్ళు తెలియకుండా ఉన్నటువంటి మహిళల్ని డబ్బులు అంటే ఆమె క్యాటరింగ్, బ్రాహ్మణ క్యాటరింగ్, అలాగే ఫంక్షన్లకు సంబంధించి మరి ఆ క్యాటరింగ్ కర్రీ పాయింట్ కూడా పెట్టి దంగేలో నడిపించింది. అయితే ఈమె ఎవరైతే సామాజికంగా ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని పరిచయం పెంచుకుని ఈవిడ ఫస్ట్ డబ్బులు తీసుకుని లక్ష రెండు లక్షల డబ్బులు తీసుకుని ఆమె కట్టేస్తా ఉంది. నాలుగు మూడు సార్లు తీసుకోవడం, కట్టేయడం, ఈ విధంగా వాళ్ళకి నమ్మకం కలిగేలాగా చేసే క్రమంలో మరి దంగేరు గ్రామంలో మరి ఒక నలుగురి దగ్గర ఈమె ఐదేసి లక్షలు అలాగే ఏడేసి లక్షల రూపాయలు కూడా తీసుకోవడం జరిగింది. కేగంగవరం మండలం పానిపల్లి గ్రామంలో ఆ ఈ కోడూరి వెంకట రమాదేవి గారి దగ్గర కూడా ఈమె సుమారు పదిహేను లక్షల రూపాయలు తీసుకుని రేపు మాపు రేపు మాపు కడేస్తామని వేసి ఆమెకి ఆ క్యాటరింగ్ పెడతాం, రామచంద్రపురంలో క్యాటరింగ్ పెడతామనేసి నమ్మబలికి ఆ క్యాటరింగ్ లేదు, ఏమీ లేదు. ఈమె ఈ విధంగా అసనబాద రామచంద్రపురం మండలం అసనబాద గ్రామానికి సంబంధించినటువంటి మరి గొల్ల పల్లపరాజు అనేటువంటి ఆ వ్యక్తి అతను ద్రాక్షారామంలో రోల్డ్ గోల్డ్ షాప్ పెట్టుకుని ఆయన బతుకుతూ ఉంటే అతని దగ్గర కూడా పది లక్షల రూపాయలు తీసుకుని మాయ మాటలు చెప్పి పది లక్షల రూపాయలు తీసుకుని ఈమె కారు కూడా అతని దగ్గర పెట్టి డబ్బులు పట్టుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇదే కాకుండా ఎలా మన ఎలుగులోకి వచ్చినటువంటి ఈ కొన్ని ఘటనలు ఇంకా ఎలు ఎలుగులోకి రానటువంటి చాలా మంది బాధితులు ఈమె బారిన పడి మరి ఆర్థికంగా మరి ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. ఈమె ఆర్థిక అరాచకత్వానికి పాల్పడుతుంది. ఈ ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, అలాగే ఆ పోలీస్ శాఖ వారు కూడా ఈ ఎవరైతే బాధితుల దగ్గర తీసుకున్నటువంటి డబ్బుల్ని రికవరీ చేసి వాళ్ళకి ఆ డబ్బులు ఇప్పించాలని కోరుతున్నాం.
రామచంద్రపురం మండలం అస్మద గ్రామం మాది. నా పేరు దుర్గా పలపరాజు. హనుమంతు వజ్జుల అని సుబ్బలక్ష్మి గారు నా దగ్గర పది లక్షల రూపాయలు పట్టుకెళ్ళడం జరిగింది. పట్టుకెళ్ళి మా అబ్బాయి తిరుపతి దేవస్థానంలో వేదం చదువుతున్నాడమ్మా, రెండు నెలల్లో నీకు డబ్బులు నీకు అందజేస్తాను, నా కారు ఇగో నీ దగ్గర పెట్టుకో, నేను పట్టుకెళ్ళి నీకు రెండు నెలల్లో వడ్డీ అది కల్పించేస్తానని పట్టుకెళ్ళి, తర్వాత మా అబ్బాయికి తిరుపతి దేవస్థానం చదువు అయిపోయింది, నీకు రేపు కానీ ఎల్లుండి కానీ పట్టుకొని ఇచ్చేస్తాను, ఒకసారి కారు ఇయ్యి అని పట్టుకెళ్ళి కారు ఇవ్వలేదని డబ్బులు ఇవ్వలేదు. నాకు న్యాయం చేయాలని కలెక్టర్ ఆఫీస్ ముందు నేను కోరుకుంటున్నాను.
ఇంతకుముందు పోలీస్ స్టేషన్ కంప్లైంట్
రెండు ఇచ్చామండి. దిక్కున్న చోట చెప్పుకోమనండి ఆవిడ. దిక్కున్న చోట చెప్పుకో, నేను డబ్బులు ఇవ్వను, ఏమి ఇవ్వను, ఏం చేయను అని చెప్పి.
నా పేరు కోడూరి వెంకటరామాదేవి. మా అడ్రస్ కే గంగవరం మండలం పానింగిపల్లి గ్రామం. అయితే మా భర్త గారు చనిపోయి ఐదు సంవత్సరాలు అయిందండి. దంగేరు చెందిన కే గంగవరం మండలం దంగేరు చెందిన హనుమంత వజ్జుల సుబ్బలక్ష్మి మాకు బాగా పరిచయం అండి. ఐదు సంవత్సరాల నుంచి మా ఇంటికి వస్తూ పోతూ పదివేలు ఇరవై వేలు అలా పట్టుకెళ్తూ మళ్ళీ వడ్డీతో కడుతూ ఉండేదండి. ఆ పరిచయం అలా మాకు ఏర్పడి, మాది బ్రాహ్మణుల క్యాటరింగ్ అండి, మీ భర్త గారు లేరు కదా, మీరు ఖాళీగా ఉండి ఏం చేస్తారో సరిగ్గా పది లక్షలు పెట్టి మనం బ్రాహ్మణుల క్యాటరింగ్ పెడదాం, మీరు అన్ని కూడా బాగా వండుతారు, మీరేమో భోజనాలు హోటల్ పెట్టుకొని కర్రీ పాయింట్ పెట్టుకుంటారు, రామచంద్రపురం నన్ను ఒక రోజు తీసుకెళ్లి అన్ని చూపించిందండి. నాకు కూడా కొంచెం ఫోన్లో ఖాళీగా ఉంటున్నాను కదా, వెనక ముందు కొంచెం అప్పు ఉందని చెప్పండి. నేను అక్కడక్కడ తెచ్చి ఆరు లక్షలు ఒకటి మా అల్లుడి గారి దగ్గర వైజాగ్ నుంచి, తర్వాత నాలుగు లక్షలు ఒకటి అండి మా బంధువుల దగ్గర, మళ్ళీ కర్ణాటక వెళ్ళి కూడా ఐదు లక్షలు తెచ్చింది, ఆమె చేతికి ఇచ్చానండి. అంటే ఇంకా చేతికి ఇమ్మంది, నేను ఇవ్వనమ్మా అని చెప్పి రామచంద్రపురంలో సత్యనారాయణ లాయర్ గారు తెలిసాను మాకు. ఆయన ద్వారా ప్రామిస్ నోటు మీద నేను సంతకం పెట్టించాను, మూడు ట్రిప్పులుగా ఇచ్చానండి ఆమెకి.